జగన్ వన్నీ చీప్ పాలిటిక్స్ అని మంత్రి సవిత ఘాట్ వ్యాఖ్యలు చేశారు. తల్లిని చెల్లిని మోసం చేసింది జగన్ అని మండిపడ్డారు. గడిచిన 5 ఏళ్లలో దళితులపై దాడులు ఎలా చూశారో చూశామని మంత్రి అన్నారు. జగన్ రౌడీ షీటర్లను పరామర్శించడం అంటే అరాచకాలను ప్రోత్సహించడమే అన్నారు. జగన్కు చంద్రబాబు గురించి మాట్లాడే అర్హత లేదని ఫైర్ అయ్యారు. అన్నమయ్య జిల్లాలో డ్యాం కొట్టుకుపోయి 42 మంది చనిపోతే ఎందుకు పరామర్శించలేదని ప్రశ్నించారు. చంద్రబాబు ముందు చూపుతో రాష్ట్రం ఇప్పుడు అభివృద్ధి బాట పట్టిందని ఆమె అన్నారు.
పులివెందుల ఎమ్మెల్యే గారు ఆయనకి డ్రామాలు ఆడడం ముందు నుంచి తెలుసు. శవ రాజకీయాలు చేయటం, తండ్రి శవం పక్కన పెట్టుకుని కుర్చీ కోసం సంతకాలు పెట్టించుకోవడం తెలుసు. బాబాయిని వాళ్లే కొడ్డలపోటు చేసి నారావారి చరిత్రను చెప్పడం తెలుసు. తల్లిని చెల్లిని ఏ విధంగా న్యాయం చేశాడో, మహిళలను ఎలా విధంగా గౌరవించారో మనందరికీ తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు తెనాలికి వెళ్ళి పరామర్శిస్తున్నారు రౌడీ షీటర్లను. మరి జగన్మోహన్ రెడ్డి సిస్టమే అది. ఎందుకంటే మనం అందరం చూసాం గతంలో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా గంజాయి రాష్ట్రంగా మార్చాడు, అక్రమాలకి నిలయంగా మార్చాడు. దోచుకోవడం దాచుకోవడమే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మరి ఆ రోజు 5 సంవత్సరాల్లో దళితుల పైన సుమారుగా 11,500 మంది అక్రమ కేసులు పెట్టారు. దళిత మహిళలపై అత్యాచారాలు జరిగాయి. దళిత డాక్టర్ సుధాకర్ పైన ఏ విధంగా అరెస్ట్ చేశారో తెలుసు. దళితులు ఏ విధంగా గత 5 సంవత్సరాల్లో బలైనారో మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు తెనాలికి వెళ్లి రౌడీ షీటర్లు పరామర్శించడం, పరామర్శించిన కుల రాజకీయాలు చేయటం, శవ రాజకీయాలు చేయటం మీకే అలవాటు. చంద్రబాబు నాయుడు గారిని ఈడ్చి కొట్టల ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు నీతి నిజాయితీకి ఆయన ఒక నిదర్శనం అన్న విషయం మీకు అర్థమైపోయింది. మీరు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టినప్పుడు ప్రపంచమంతా చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో మీరు ప్రపంచ స్థాయిలో మీకు తెలిసింది. మళ్ళా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. వెన్నుపోటు దినోత్సవం మీరే వెన్నుపోటుకు అంబాసిడర్ అనే విషయం అందరికీ తెలుసు. వెన్నుపోటు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే 5 సంవత్సరాలుగా ప్రజల్ని ఏ విధంగా వెన్నుపోటు పొడిచారో ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు మీరు చంద్రబాబు నాయుడు గురించి, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతారా? మీకు అర్హత లేదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఈ రోజు రెడ్ బుక్ కాదు కదా, రాజ్యాంగబద్ధంగా ఏముంటే అది జరుగుతుందే తప్ప ఇక్కడ మతాలకు కులాలకు అతీతంగా ఈ రోజు రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది.